హలో ఫ్రెండ్స్, మేము ఇక్కడికైతే బుట్ట కొనుక్కోవడానికి వచ్చినాము. చూడండి బుట్టలు ఎంత బాగున్నాయో, మోడల్ మోడల్ డిజైన్ డిజైన్లుగా ఉన్నాయి. ఆ వాళ్ళు చేస్తారండి స్వయంగా అయితే. ఈ వైర్లు ఇంకా వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు అనేది ఆ ఆ అన్న మాటల్లోనే ఇందాము. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి బుట్ట. నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఆ చూడండి మీరే, ఇది ఫైబర్ అంట మొత్తము. మనము సోప్ వేసి క్లీన్ చేసుకున్నా కూడా ఏం కాదంట. చూడండి, చాకుతో కట్ చేసినా కూడా ఏం కాదు. అది మనము చూడండి, నేను తీసుకున్న బుట్ట బాగుంది. గుడికి తీసుకోపోవడానికి సింపుల్ గా లైట్ వెయిట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు ఎలా చేస్తారు, ఎక్కడి నుంచి ఈ ఐటమ్స్ అన్ని తెప్పిస్తారు, వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తా ఉన్నారు. ఇవైతే మనకైతే అంతగా రాదు, బాగా టాలెంట్ ఉంటేనే ఇవి చేయగలుగుతాము. చదువుకున్న వాళ్ళకన్నా వీళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్. అంటే మీరు చిన్నప్పుడు నేర్చుకున్నారన్నా? ఆ.
ఫస్ట్ నుంచి అలవాటు, మాకు ఇదే అలవాటు.
అయిపోయి చెప్పు, అయిపో పేరు ఊరు ఊరు చెప్పి అయిపోయి చెప్పాలి.
ఆహా. మీ ఈ ఊరేనా సొంతూరు?
మాది గూడూరు, నెల్లూరు డిస్టిక్, ఇప్పుడు తిరుపతి డిస్టిక్ అయింది.
గూడూరు. గూ ఆహా. ఆ, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వ్యాపారం మొదలు పెట్టినారు.
ఇక్కడ ఇదే ఇది అల్లుకుంటా ఉంటాం.
ఆ. ఈ వైరు ఎక్కడి నుంచి తెస్తారన్నా?
బెంగళూరు నుంచి వస్తుంది, మా ఊరు గూడూరు నుంచి వస్తుంది.
ఆ. అంటే కేజీలు లెక్కన తెచ్చుకుంటారా? ఆ. ఏ ఇది ఏం వైరు?
ఇది ఫైబర్.
ఫైబర్. మీ ఇంట్లో అందరికీ వచ్చా చేసేసి? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేస్తా అన్నారు వాళ్ళైతే, ఈజీగా చేసేస్తా అన్నారు. వాళ్ళ పనే ఇది. చూడండి, మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా అడ్రస్ అంతా చెప్తాను మీకు. చాలా బాగున్నాయి బుట్టలు అయితే, ఈజీగా అల్లేస్తా అన్నారు. ఇదిగోండి బుట్ట కూడా అల్లుతా ఉంది ఒక అమ్మాయి అయితే. ఈ బుట్టలు అల్లడం వల్ల మీకు ఏమైనా లాభం ఉందా?
ఉంటుంది కానీ చేయాలి, కష్టపడాలి.
అది
కష్టపడితేనే లాభం.
ఆ. అది ఎవరైనా కష్టపడితేనే ఏదైనా లాభం అనేది ఉంటుంది. వాళ్ళు ఈ మెటీరియల్స్ అన్ని తెచ్చుకోవాలంటే ఇంకా లెక్క దండిగా అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి తెచ్చుకోవాలన్నా కూడా ఒక బుట్ట వచ్చి టూ హండ్రెడ్ అంట. అంటే ఇంకా వాళ్ళు ఎంత అమ్ముతారో మనకు తెలియదు. మినిమము అంటే నూట ఎనభై అట్లా కూడా అమ్ముతారనా? నూట ఎనభై అట్లా, నూట యాభై నూట ఎనభై కూడా అమ్ముతారంట.
నూట ఎనభై నూట యాభై అట్లా.
అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఎన్ని రోజులు ఉపయోగించుకున్నా పొయ్యే బుట్టలు అయితే కాదండి ఇవి, చాలా బాగున్నాయి. అదిగోండి కోడికైతే ఒక బుట్ట చేసి పెట్టిన, కోడి పిల్లలకంట అది. ఐడియా బాగుంది కదా, మనకైతే ఇలాంటి ఐడియాలు అయితే రావు. చూడండి, మా ఊరు మా ఊరికి పోయే రూట్లో అండి వీళ్ళైతే ఉన్నారు. ఇది.
మీకు బాగా జరుగుతుందన్న వ్యాపారము?
ఉం.
ఇక్కడ అల్లుకొని టౌన్లో పోయి అమ్ముకుంటారా?
పల్లెల్లో పోతాం, టౌన్లో అమ్ముతాం.
ఒక రోజుకి ఎన్ని బుట్టలు చేస్తారు?
మనిషికి పది పదహైదు బుట్టలు చేస్తాం.
ఒక రోజులో? అమ్మ బాబాయ్, వినండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అల్లుతా ఉన్నారు. ఇలాంటివి నేర్చుకోవాలంటే బాగా టాలెంట్ ఉండాలి మనిషికి. ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడైతే సరే వచ్చి ఇంకా అప్పుడప్పుడు అయితే కాల్ చేస్తారు. ఎక్కువ అయితే పడేసరికి చెత్త అంతా కాల్ చేస్తారు. ఒక్కొక్కసారి టౌన్ దూరంలో ఎత్తుకొచ్చి పడేస్తారు. ఈ ప్రొద్దుటూరులో ఉన్న చెత్త అంతా అక్కడే ఉంటారు. హలో ఫ్రెండ్స్, అందరికి బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే చూడండి, ఇది ఏమంటారంటే మీరు చెరువు అనుకుంటారా? చెరువు కాదండి, ఇదైతే ఒక బడి, ఒక చేను. రాత్రి పడిన వర్షానికి ఒక చెరువు లాగా నిండిపోయింది. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. నేనైతే దిగుదామని ట్రై చేస్తాను. ఆ భయపడకండి, ఇదైతే పెద్ద నది ఏమి కాదు, చిన్న కాలువ.
దిగో.
చూడు, పిల్లలు ఏమంటారంటే చెరువు ఏమో అనుకుంటారు, చెరువు కాదండి, బడి. నీళ్ళు వచ్చినాయో మొత్తము. నేను ఫస్ట్ ఏంటబ్బా ఇది ఇంత లోత అనుకున్నాను, కానీ లోతు ఏం లేదు అంతగా. బడి ఉంది. అయితే ఉన్నాయి చూడండి. ఈ పక్కనే అంటే ఆ సైడ్ అయితే లేవంటారా? ఇంకా వర్షాలు ఎక్కువ వచ్చినా కష్టమే, ఆ తక్కువ వచ్చినా కష్టమే. వర్షాలు ఎక్కువ వస్తే ఇదిగోండి పంటలు వేసుకోవడానికి వీలు లేకుండా పోతుంది. ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి పంటలు వేసుకున్నా అవి.